Telangana సమాజంలో రోజురోజుకి సంచలనంగా మారుతున్న విషయం hydra. ఈ hydra బడాబాబుల అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేయడమే లక్ష్యంగా మన ముఖ్యమంత్రి revanthreddy గారు ఏర్పాటు చేసిందే ఈ hydra. అయితే ఈ hydra ద్వారా బడాబాబుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్న revanthreddy గారికి బడాబాబుల నుంచి గట్టైన సవాలే ఎదుర్కొంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలలో ఒక సంచలనంగా మారిన topic hydra N construction hot టాపిక్గా మారింది. అక్కినేని nagarjunaకు చెందిన ఎన్ కన్స్ట్రక్షన్ అక్రమంగా చెరువును ఆక్రమించి నిర్మించారని తేల్చడంతో అధికారులు శనివారం దాన్ని కూల్చేశారు. దీనిపై స్పందించిన nagarjuna, revanthreddy ప్రభుత్వం గచ్చిబౌలిలోని తన ఎన్ కన్స్ట్రక్షన్ సెంటర్ను అక్రమంగా కట్టడం పేరుతో కూల్చేయడాన్ని అక్కినేని nagarjuna తీవ్రంగా తప్పుపట్టారు. ఈ మేరకు hydra తెలంగాణ ప్రభుత్వం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఓ ప్రకటనలో విడుదల చేశారు. ప్రభుత్వ చర్యలతో ప్రజలను తమను తప్పుగా అనుకోకుండా ఈ ప్రకటన చేసినట్లు తేల్చి చెప్పారు. చట్ట విరుద్ధంగా చేసిన కూల్చివేతపై కోర్టులో తేల్చుకుంటానని nagarjuna వెల్లడించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్స్ట్రక్షన్ కూల్చివేతలు చేపట్టడం బాధాకరమని అక్కినేని nagarjuna తన ప్రకటనలో తెలియజేశారు. ఈ విషయంపై స్పందించిన సీఎం revanthreddy ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా ఈ విషయంపై తగ్గేది లేదని తేల్చి చెప్పాడు. ఇలాంటి అక్రమ నిర్మాణం చేపట్టిన ఎవ్వరిని వదిలిపెట్టమని ఆయన చెప్పారు. తాజాగా ఈ వివాదంపై దర్శక నిర్మాత తమ్మిరెడ్డి భరద్వాజ్ స్పందించారు. ఓ యూట్యూబ్ ఛానల్ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, కూల్చడం స్టార్ట్ చేస్తే సగం హైదరాబాద్ను కూల్చేయాలంటూ షాకింగ్ కామెంట్ చేశారు. నాకు తెలిసినంత వరకు nagarjuna ఆ ల్యాండ్ని కొనుక్కున్నాడు. చెరువు సైడ్ ఉన్న మూడెకరాలు కబ్జా అని దాన్ని తేల్చామంటున్నారు. అందులో నిజమెంత అనేది తెలియదు. అయితే అక్రమంగా నిర్మించిన కట్టడాలన్నీ కూడా ఇలానే కూల్చేస్తారా అంటూ revanthreddy ప్రభుత్వాన్ని తమ్మారెడ్డి ప్రశ్నించారు. మోకీల పరిధిలో చాలా అక్రమ నిర్మాణాలు, ఫామ్ హౌజ్లు నిర్మించారు. అలా కూల్చాలనుకుంటూ పోతే మంత్రి, ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు, సీఎం, మాజీ సీఎం, మాజీ సీఎం అమ్మాయి, అబ్బాయి అందరి ఫామ్ హౌజ్లు కూల్చాలంటూ ఆయన చెప్పుకొచ్చారు. హైదరాబాద్లో చాలా చెరువులు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని, యూసఫ్ గూడలో చెరువు ఉండేది, ఇప్పుడు ఓవైపు కృష్ణకాంత్ పార్కు, మరోవైపు ఇల్లులు వచ్చేసాయి. మరి వాటి సంగతి ఏంటని ఆయన ప్రశ్నించారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వారితో పాటు గత ప్రభుత్వంలో ఉన్న వారి ఇల్లులు కూడా కూల్చాలి. మరి అలా కూల్చే ధైర్యం సీఎం రేవంత్ రెడ్డికి ఉందా అంటూ తమ్మారెడ్డి ప్రశ్నించారు. ఈ విధంగా తమ్మారెడ్డి భరద్వాజ్ తనదైన శైలిలో అధికార ప్రతిపక్ష నాయకులకు చురకలు అంటించారు.
ఈ విధంగానే కాకుండా ప్రముఖులలో, సామాన్య జనాల్లో కూడా hydra రోజు రోజుకి ఈ తీవ్రమైన సంచలనంగా మారిపోతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, hydra తన వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల్ని లేదా ప్రతిపక్షంలో ఉన్న నాయకుల అక్రమ నిర్మాణాలని కూల్చేస్తుందా, లేకపోతే తమ పార్టీలో ఉన్న మంత్రుల, ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాలను, వాళ్ళ బంధువుల అక్రమ నిర్మాణాలను కూడా కూల్చేసే ధైర్యం ఈ hydra కు ఉందా అని సామాన్యుల్లో ఈ ప్రశ్న అనేది రేకెత్తుతూ ఉంది. అయితే ఇదంతా చూస్తే బడాబాబులకి revanthreddy రోజు రోజుగా శత్రువుగా మారిపోతున్నాడని, ఈ బడాబాబుల కారణంగా, వాళ్ళ కోపం కారణంగా revanthreddy ముఖ్యమంత్రి పదవికే ప్రమాదం రాబోతుందని సామాన్యులు చర్చించుకుంటున్నారు. ఇదే జరిగితే revanthreddy ఇక ముఖ్యమంత్రి పదవి ప్రమాదంలో ఉన్నట్లే అని ప్రతిపక్షాలు గునుక్కుంటున్నాయి. ఏది ఏమైనా కానీ ఎవరు మొదలుపెట్టిన కార్యం చివరికి వారి మెడకే చుట్టుకున్నట్టు revanthreddy మొదలుపెట్టిన కార్యం చివరికి revanthreddy పదవికి, తన ప్రవర్తనకే ప్రమాదం తీసుకురాబోతుందని జనాలలో చర్చ జరుగుతుంది.